So welcome to our channel N N L all in one. ఇప్పుడు అందరూ కూడా పట్టణం నుంచి పల్లెటూరు బాట పట్టారు. ఒకప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా సిటీకి రావడం జరిగింది, సిటీలో సెటిల్ అవడం జరిగింది. అయితే మళ్ళా పల్లెటూర్లు అంటే చాలా శ్రద్ధ చూపిస్తున్నారు, వెళ్ళాలనిపిస్తుంది. ఒక ఫామ్ హౌస్ తీసుకున్నాం, లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకున్నాం, ఏదో విధంగా మళ్ళీ పల్లెటూర్లు వెంట పడుతున్నారు అన్నమాట. సో పల్లెటూర్లు వెంట పడితేనే కాకుండా ఈరోజు ఏదైనా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలనుకుంటే ఎలాంటి సిటీలో మంచి మంచి ఫంక్షన్ హాల్స్ ఉన్నా కూడా సో వెరైటీగా చిన్న గ్రామంలో వెళ్ళి చిన్నగా ఏదైనా సెలబ్రేట్ చేసుకోవడానికి ఉన్నాయన్నమాట. అదేంటంటే Mokila దగ్గరలో జనరల్గా ఈ రోడ్డు వరకు అయితే బస్సులు వెళ్తుంటాయి. నేను చూపించబోయే ఒకటి మండువా ఇల్లు ఉంటుందన్నమాట. అక్కడ చిన్నపాటి మరీ పెద్ద ఎక్కువ మంది అయితే చేసుకోలేరు. చిన్న Haldi function కానీ ఏదైనా birthday ఫంక్షన్ కానీ కొంచెం వెరైటీగా చేసుకునే అలా అనుకునే వాళ్ళకి ఇగో చూసారా, మనం అలా వెళ్తుంటే ఆ నెమళ్ళు కూడా కనపడుతుంటాయి, అలాగే వరి పొలాలు, పెంకుటిల్లు అన్నీ కనపడుతుంటాయి అన్నమాట. ఏదైతే నేను చూపిస్తున్నానో అక్కడికి యాక్చువల్గా బస్సు కూడా వెళ్ళదన్నమాట, రోడ్డు కూడా సరిగ్గా లేదు. అయినా సరే ఏంటంటే ఒక క్రేజ్, మనం ఒక మండువా ఇంట్లో ఈ ఫంక్షన్ చేసుకున్నాము అన్నది వెరైటీగా ఉండాలని కొంతమంది అభిలాష ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. సో వాళ్ళకి ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో దాన్ని ఎలా కాంటాక్ట్ చేయాలన్నది డీటెయిల్స్ పెడతాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అది ఏ విధంగా పెంకుటిల్లు ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది, మీకు అన్నీ క్లియర్గా కనపడుతుంది అనమాట. అంత పల్లెటూరు అయినా సరే అక్కడ మనకి ఇగో ఆ పేరు ఏంటంటే తాతయ్య ఇల్లు, చూసారు కదా. సో ఒక Mokila దగ్గర ఒక గ్రామంలో సో ఈ విధంగా ఉందన్నమాట. మన పూర్వం మండువా ఇల్లు ఎలా ఉంటాయో సేమ్ అదే మోడల్లో కన్స్ట్రక్ట్ చేశారు. సో చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదైనా birthday కానీ Haldi function కానీ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ మంది ఉంటే అది మ్యారేజ్ లాంటి దానికి కొంచెం కష్టమవుతుంది అన్నమాట, పెద్దగా కన్వీనియంట్గా లేదు. అయితే నేను అక్కడ చూపిస్తున్నాను, దూరంగా ఉన్నది, అక్కడ సరైన అప్రోచ్ లేదు, మధ్యలో కెనాల్ ఏదో ఉందన్నమాట, అందుకు తిరిగి వెళ్ళవలసి వస్తుంది. దానివల్ల కొంచెం ఆ రోడ్డు ఈ రోడ్లే రావాల్సి వస్తుంది అనమాట, సరైన రోడ్ లేదు. అయినా సరే లోపల మాత్రం మనం అంతా కూడా పల్లెటూరులోకి వెళ్ళినా కూడా మనకి లోపల అక్కడికి చేరుకున్న తర్వాత మండువా ఇల్లు మాత్రం ఇంకా సూపర్, చెప్పక్కర్లేదు అసలు, అంత బాగుందన్నమాట. ఉయ్యాలు కానీ, కట్టె మంచం కానీ, ఇక్కడ కిచెన్ ఏర్పాట్లు కానీ అన్నీ చూస్తే ఇంకా మనం ఒకప్పుడు ఊర్లు ఉండి మర్చిపోయినాం, మళ్ళీ మనం ఊర్లు గుర్తు తెచ్చుకోవాలంటే ఒకసారి వెళ్ళవలసిందనమాట. సో మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను కాబట్టి ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్, Haldi function కానీ, ఏదైనా birthday ఫంక్షన్ కానీ, చిన్న చిన్న తక్కువ మంది ఏదైనా ఎంగేజ్మెంట్ని చిన్నగా చేసుకుందాం అనుకుంటే మాత్రం కొంచెం ట్రాన్స్పోర్టు ఇబ్బందికరం. అంటే ట్రాన్స్ అందరికీ గవర్నమెంట్ అందరికీ కూడా ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. ఈ కొంచెం దూరం నేను చూపించిన దూరం ఇంతకుముందు చూపించాను కదా, ఆ కొంచెమే మట్టి రోడ్డు అనమాట. మిగతా అంతా మనకి డాంబర్ రోడ్డు ఉంటుంది. ఆ ఊరు చేరేంత వరకు, ఆ ఇల్లు చేరేంత వరకు జస్ట్ ఒక కిలోమీటర్ వరకు మట్టి రోడ్డు. చూసారు అంత పల్లెటూరైనా తక్కువ లేదు. చూసారు డ్రోన్లు కూడా ఎగురుతున్నాయి. అంటే మన ఇంట్రెస్ట్ అనమాట. ఆ డ్రోన్లు కూడా ఎగరేసుకొని శుభ్రంగా మంచిగా షూట్ చేసుకుంటున్నారు అనమాట. అదొక ఆనందం. సో మీరు నేను వీలైనంత వరకు నేను మ్యాక్సిమం నేను ఇందులో చూపించాను. దీన్ని ఎలా కాంటాక్ట్ చేయాలన్నది మాత్రం డిస్క్రిప్షన్లో దాన్ని కాంటాక్ట్ చేస్తే దొరుకుతుంది అనమాట సైట్ అదని. సో Mokila దగ్గరలో ఉన్నది. అంటే Mokila అంటే హైదరాబాద్ సిటీ వాళ్ళకి చెప్పాలంటే శంకరపల్లికి దగ్గరలో అది Mokila అనమాట. సో ఇంకా కొల్లూరు ఈ సరఫరా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకైతే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలగానే ఉంటుందన్నమాట. ఇంకా అదే హైదరాబాద్ నుంచి రావాల్సిన కొంచెం దూరం అవుతుంది. దూరం అయితే ఏముంది, ఎవరి ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకు ఉన్నాయి, మనం ఇక్కడ ఫంక్షన్ చేసుకోవాలి. చూసారా బిల్డింగ్ పల్లెటూరులో ఉండిపోయింది చూడ ఎలా ఉన్నదో. అన్న వాళ్ళకి మాత్రం ఇదొక సరదాగా చేసుకోవచ్చు అన్నమాట. సో ఎంజాయ్ చేయొచ్చు. మీకు అందరికీ నేను వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ ఛానల్కి వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీకు తెలుసున్న వాళ్ళకి షేర్ చేయండి. సో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయమని చెప్పకూడదు, ఎందుకంటే మీరు బాగుంటే లైక్ చేస్తారు. అది నేను ఎవరికి లైక్ చేయమని చెప్పాను. చూసారా అది అక్కడ జమ్మ పొలం ఏదో అంటారు, వాటర్ యాపిల్ అవి అలా పడున్నాయి అనమాట. సో అక్కడ ఎన్నో ఎలుకలు కొరుకుతూ, బర్డ్స్ కొరుకుతూ అట్లా చెట్ల కింద పడున్నాయి. ఎంత క్లోజప్లో మీకు చూపిస్తున్నాను. అలాగే పనసకాయ చూసారు కదా, జాక్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ కూడా. ఎందుకంటే పుష్కలంగా ఈరోజు పల్లెటూరులో పంట పండనదంటూ లేదు. కష్టపడి చేసుకుంటే పంటలు పండుతాయి. కాకపోతే మనకేంటంటే విల్లాస్ సంప్రదాయం ఇవన్నీ వచ్చి అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నీ విల్లాస్ గాను అపార్ట్మెంట్లో కన్వర్ట్ చేయడంతో సిటీలుగా మారిపోతున్నాయి గ్రామాలు. అయితే మన పల్లెటూరుని ఈ విధంగా ఉంచుకుంటే మన సంపద ఎక్కడ పోతుంది అనమాట. సో కాబట్టి మీకు వీడియో చూడండి, మీకు లోపల ఇది లోపల అనమాట. సో ఇక్కడ సోఫా సెట్స్ అవన్నీ ఉన్నాయి, రీడింగ్ బుక్స్ అలా ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం ముందుకెళ్తే మనకి ఒక చూడ ల్యాంప్ ల్యాంప్స్ చూస్తారు, లాంతర్లు అంటారు, హరికేన్ ల్యాంప్స్. సో ఇక్కడ కిచెన్ కిచెన్ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇది కిచెన్ అనమాట. సో అలా మండవాళ్ళ లోపల నుంచి బయటకు వెళ్ళొచ్చు. సో ఇంకా ఇక్కడ మనకి డ్రెస్సింగ్ ఏరియా అది ఉంది. సో సెకండ్ థింగ్ వచ్చి మనకి ఇక్కడ ఒక సోఫా సెట్టే కాకుండా ఉయ్యాల మనకి చూసారు కదా, ఆ ఉయ్యాల కనబడుతుంది. అక్కడ పక్కన ఒక పట్టి మంచం, ఇవతల పక్కన సోఫా. అంటే మనం గ్రామాన్ని వదిలేసినా కూడా ఈరోజు ఆ గ్రామంలో ఉన్నట్టు ఫీలింగ్ ఉండే విధంగా దాన్ని తయారు చేశారు పెంకుటిల్లు మండువా లెవెల్ అనమాట. సో కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. So once again.